సిద్దిపేటలో దాదాపు 20 సంవత్సరాలుగా పట్టణ ఆర్యవైశ్య సంఘం, సిద్దిపేట పట్టణ ఆర్యవైశ్య సంఘం 2005లో కార్యవర్గం తర్వాత ఇప్పటి వరకు కూడా కార్యవర్గం లేదు. దాన్ని కనీసం తలచిన మానవుడు లేడు. దాన్ని బయటకు తీసి మంచి కార్యవర్గాన్ని నిర్మాణం చేద్దాం, ఎక్కువ సంఖ్యా ప్రయత్నం చేద్దాం, వైశ్యుల సంఖ్యాబలాన్ని చూపిద్దామనే దృఢ సంకల్పంతో కదలడం జరిగింది ఒక సంవత్సరంన్నర నుండి. అదేవిధంగా ఎందరో యువకులు, ఎందరో కార్యకర్తల సంకల్పం, వారి కష్టం వెనకాల మేముండి ఇవాళ 8366 సంఖ్య చేరుకుంది. దాదాపు ఇంకా 8000 మంది కావలసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రాబోయే 9వ తారీఖు నవంబర్ ఎన్నికల తర్వాత మళ్ళీ కూడా సంఖ్య చేర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సిద్దిపేటలో ఎన్నో సంవత్సరాలుగా ఎవరైనా చనిపోతే కిరాయకున్న వాళ్ళకు ఇబ్బందిగా ఉంది, ఇల్లు లేని వారికి ఇబ్బందిగా ఉంది. దాని కొరకు దగ్గరలో వెంకటేష్ థియేటర్ పక్కన ఒక స్థలాన్ని మా బృందం పరిశీలించడం జరిగింది. దాంట్లో 1200 గజాలకు బిట్టున్నది. మన అవసరాన్ని బట్టి, మన నిధి సేకరణను బట్టి తీసుకుందామని యోజన చేయడం జరిగింది. ఒక బిట్టు మనం వ్యాపారం కూడా చేయడం జరిగింది. మా కమిటీ ఎన్నికైన తర్వాత ఆ స్థలాన్ని కొని, దాని పక్క స్థలాన్ని కూడా మన అవసరాన్ని బట్టి కొనుక్కొని ఈ చనిపోయిన వారికి కర్మభవనము, అదేవిధంగా మిగతా విషయాలకై భవన నిర్మాణం విషయంకై పేద వైశ్యులకు తక్కువ ధరలో మంచి భవనాన్ని అందించడానికి సిద్దిపేటలో ఏ మధ్యతరగతి చిన్న వైశ్యునికి కూడా, పేద వైశ్యునికి కూడా ఇబ్బంది కాకుండా ఒక మా కమిటీ యోజన చేస్తుంది. అదేవిధంగా మంచి భవనాన్ని కట్టి ఈ చనిపోయిన వారికి కూడా మంచి వసతి ఇచ్చి ఆదుకుందామని సంకల్పంతో ఇప్పటివరకు వచ్చాం. 20 సంవత్సరాలుగా పట్టించుకున్న నాదులు లేడు. వైశ్యభవన కమిటీ నుండి ఇదంతా కూడా కదిలించి ఒక పునరుద్ధరణ చేయడానికి, తేనెతట్టలుగా వైశ్య సమాన్ని కదిలించి చైతన్యం చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో భాగంగా మా కమిటీ ప్రయత్నం చేస్తూ ఉంది. మంచి భవనము, మంచి స్థలము, నడి సెంటర్లో ప్రతి వైశ్యునికి, ప్రతి పౌరునికి దగ్గర ఉండేటట్టుగా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొనడానికి కూడా, భయాన్ని ఇవ్వడానికి కూడా మేము యోజన చేస్తూ ఉన్నాం. మేము పరిశీలన చేసి వెంకటేష్ కళామందిర్ పక్కన గల స్థలాన్ని మేము ఎన్నిక చేశాం. బాగా ఉంటుందని మేము అందరం కలిసి బాగుంటుందని సెలక్షన్ చేశాం. ఒకటే చెప్తున్నాం, దాతల సహాయంతో ఒక్కొక్కరి వద్దకు వెళ్తాం. మంచి భవనం కొరకు దాతల ద్వారా సేకరించి నిర్మాణం చేస్తాం. కట్టుబడి ఉంటాం, మేము కష్టపడి పనిచేస్తాం, నిష్ఠతో నిలబడతాం. చేతులు చాచే అలవాటు మాకు లేదు, ఇంకా ఏ అలవాట్లు మాకు లేవు. పొద్దున ఒకటి రాత్రికి రెండు మాటలు మాట్లాడే వాళ్ళం మా టీంలో లేము. కష్టపడి పనిచేస్తామని హామీ ఇస్తున్నాం. అందరి దగ్గరికి వస్తాం, సహాయం చేయమని అడుగుతాం. మంచి సదుపాయంతో నిర్మాణం చేస్తాం. అందరికీ అందుబాటులో ఉండేటట్టు దగ్గరలో స్థలాన్ని చూస్తూ ఉన్నాం. ఇది నమ్మాలి, మేము చేసి చూపిస్తాం. అందరూ కూడా ఏకతాటిపై నిలబడి పనిచేస్తామని కూడా హామీ ఇస్తూ ఉన్నాం. ఫస్ట్ బిట్టు మీద
ఫస్ట్ పెట్టుకోవాలి. ఆ మధ్యలో
అదొక బిట్టు, మూడు బిట్లు.
అంటే వెంకటేశ్వర పక్క పడేది ఇదే కదా.
అంటే ఒక్కొక్కటి ఎన్ని గజాల బిట్టు? 1100, 1200 పెట్టి ఉండొచ్చు.
1100 కాదు మస్తు.
ఉన్న వైశ్య సోదరులందరికీ కూడా అందుబాటులో ఉంటుంది, సెంటర్లో ఉంటుంది, అన్ని విధాలు అక్కడికి వస్తుంది. మంచి చెడు వెంకటేష్ కళామందిర్ పక్కకైనా 4 అడుగులు వేస్తే రోడ్డు మీదకి వెళ్ళి మెయిన్ రోడ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది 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 ప్లాన్ చేద్దాం. ఆయన కూడా వస్తాడు. అది ఈడికెళ్ళి ఇదో పిట్టు, ఆడికెళ్ళి అదో పిట్టు.
రెండు ఎక్కలకి వెళ్తావా?
ఇది ఈ పిట్టు కానీ ఆ పిట్టు కానీ ఏ పిట్టు అయినా దొరుకుతుంది.
సూపర్, మంచి నడి రోడ్లో ఉంటుంది.
1500 గజాల పిట్టు, 1500 గజాల పిట్టు, ఒక్కొక్కటి 1500 గజాల పిట్టు. మొత్తం మూడు పిట్లు అయితే 3500 రూపాయలు, 500 గజాల పిట్టు. అటు తవ్వు ఉంటుంది, ఇటు మొత్తం మెయిన్ తవ్వు ఉంటుంది.
ఒక్కొక్క
ఇప్పుడు కాంపౌండ్ కట్టుకొని లోపల రేకుల సెట్ వేసి ఖతర్నాక్ ఉంటుంది. ఇది మనం ఆలోచనలో తీసుకుందాం.
ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దాం దీనికి.
పరిశీలించి ఈ మూడిట్లలో ఏది తీసుకున్నా బాగుంటుంది.
బాగానే
అడ్వాన్స్ ఇద్దాం, మనం దీనికి ప్లాన్ చేద్దాం.
1100 కాదు.
మనం ఎంత సేకరిస్తే వచ్చిందో అన్ని బట్టి తీసుకుంటాము వచ్చు. ఎందరికైనా ఉంటే సెంటర్లో ఉండాలి.
ఆ గోడ నుంచి ఇక్కడ దాకా ఒకటి, ఇక్కడ నుంచి అక్కడ.
ఒక బిట్టు వీళ్ళదే స్థలం, మన వాళ్ళదే స్థలం. 3 బిట్లు ఉన్నాయి, ముగ్గురిని కూర్చుని పెడదాం, అడ్వాన్స్ ఇద్దాం, రేటు డిక్లేర్ చేద్దాం.
అట్లా రేటు కొట్టి అంటే రేటు.
మన వాళ్ళే కనుక ఎంతోనో తక్కువ తక్కువ ఊరుకు మంచిగా ఉంటుంది, మనందరి బాగుంటుంది. ప్లాన్ చేద్దాం.
అవును.
ఇది ఈ జాగానే సెలక్షన్ చేద్దాం.
ఇప్పుడు సంఘానికి పనికొస్తే కర్మ రెండింటికి పనికొస్తాయి
నడి రోడ్లో ఉంటుంది. సంఘానికి కర్మ రూమ్కు రెండింటికి కూడా అక్కడికి వస్తుంది.
అన్ని.
కాంపౌండ్ లోపల ఉండి వసతులు చేద్దాం మనం.
ఎప్పుడో ఒకటి ఒకసారి చేయాలి. చాలా ఏళ్ళ నుంచి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, చేయాల్సింది.
నడి సెంటర్లో ఉంటుంది, దగ్గర ఉంటుంది రోడ్డుకు. చేద్దాం, ప్లాన్ చేద్దాం.